కొంతమందికండి premature white hair అంటే అకాల తెల్ల జుట్టు వస్తుందండి. అదేంటంటే మీకు చిన్న వయసులో వాళ్ళకి తెల్ల జుట్టు వచ్చేస్తుంది. వాళ్ళకి నేను మీకు ఒక ఆరు ఆహారాలు చెప్తానండి. ఈ ఆహారాలు కనుక తింటే మీ తెల్ల జుట్టు నల్లగా మారిపోద్ది. ఇదండి మీకు ముసలితనంలో వచ్చే తెల్ల జుట్టుకు పనిచేయదండి. నేను చెప్పేది ఏంటంటే చిన్న వయసులో కనుక మీకు అకాల తెల్ల జుట్టు వస్తే ఈ ఆహారాలు తింటే మీకు అవి నల్లగా మారుతాయండి. అవేంటంటే నెంబర్ వన్ ఉసిరికాయ అండి. ఈ ఉసిరికాయలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయండి. ఇవండి మీ హెయిర్ రూట్స్ని స్ట్రెంథెన్ చేసి మీ స్కాల్ప్కి రక్త ప్రసరణ బాగా పెరిగి మరియు ఈ తెల్లగా అవుతూ ఆపుతుందండి. రెండు నట్స్, సీడ్స్ అండి. బాదం పప్పు, వాల్నట్స్, అవిసె గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు అండి. వీటిలో copper, zinc, omega three fatty acids ఎక్కువ ఉంటాయండి. వీటి వల్లండి మీకు మెలనిన్ ప్రొడక్షన్ పెరిగి మీ తెల్ల జుట్టు నల్లగా మారుద్దండి. మూడు ఆకుకూరలండి. ఈ పాలకూరలోనండి iron, folic acid, B vitamins ఎక్కువ ఉంటాయండి. వీటి వల్ల మీ జుట్టు బాగా పెరుగుద్దండి. మరియు మీ హెయిర్ డార్క్గా, స్ట్రాంగ్గా అవుద్దండి. నాలుగు గుడ్లండి. ఈ గుడ్లో ప్రోటీను, విటమిన్ బి ట్వెల్వ్ ఎక్కువ ఉంటాయండి. ఇవి మీ జుట్టు ఆరోగ్యం ఉండటానికి చాలా అవసరం అండి. చాలా మందికి అండి విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటుందండి. దానివల్ల ఏంటంటే వాళ్ళ నల్ల జుట్టు తెల్లగా మారిపోతుంది. ఐదు చిక్కుళ్ళు, పప్పులు. వీటిలో ప్రోటీను, ఐరన్, బయోటిన్ ఎక్కువ ఉంటుందండి. వీటి వల్ల మీ జుట్టు బాగా స్ట్రాంగ్గా తయారయ్యండి. మీకు మెలనిన్ ప్రొడక్షన్ కూడా పెరుగుతుంది. ఆరు డార్క్ చాక్లెట్. ఈ డార్క్ చాక్లెట్లోనండి కాపర్ ఎక్కువ ఉంటుందండి. ఈ కాపర్ అండి మీ బాడీలో మెలనిన్ ప్రొడక్షన్కి చాలా అవసరం. మీరు చాలా తక్కువ క్వాంటిటీలో డార్క్ చాక్లెట్ తీసుకున్నా కూడా మీ తెల్ల జుట్టు నల్లగా మారుద్దండి. ఇవే కాకుండా స్ట్రెస్ తగ్గించుకోండి, స్మోకింగ్ చేయొద్దు, జంక్ ఫుడ్స్ తినొద్దు, రోజు ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోండి, ఎక్సర్సైజ్ చేయండి, బాగా హైడ్రేట్ అవ్వండి. ఇవన్నీ కనుక మీరు చేస్తే మీకు చిన్న వయసులో వచ్చిన అకాల తెల్ల జుట్టు నల్లగా మారుద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే Kify Hospital channel follow అవ్వండి మరియు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.